మీరేం తిన్నారా?
నువ్వు కూర్చో తిన్నా.
నేను సినిమా చూస్తా.
రొయ్యల కూర వేసుకో.
నాకు
కూర ఉందా? మూతలు జాగ్రత్త పెట్టావా? పెట్టుకుంటున్నావా?
నేను
మొత్తం తినేసిద్దాం.
నేను అక్కడ పెట్టే అనైందా? ఇదిగో.
ఏంటిది?
అవును. ఇది
Hi friends, welcome to my live అండి. లైవ్ వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొన్ని మంచినీళ్ళు ఇవ్వమ్మా. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి వీడియోస్ని. ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళొచ్చాను. ఆరింటికి ఇంట్లో నుంచి బయటికి వెళ్తే ఇప్పుడు టైం ఎంత అయింది? తొమ్మిదిన్నర అయిపోయింది. ఇప్పుడే వచ్చింది. ఎక్కడి నుంచి వస్తున్నారు లైవ్ కామెంట్ చేయండి.
వారానికి ఒకటి అంటే నెలకు రాస్తారు అవి టాబ్లెట్లు. విటమిన్ డి త్రీ క్యాప్సూల్స్ రాస్తారు. వారానికి ఒకసారి వేసుకోవాలి. థైరాయిడ్ ఎక్కువగా ఉందంట, వన్ ఫిఫ్టీ దాటింది. లైక్ చేసావా? ఇందాక ఎక్కడికి సెంటర్కి వెళ్ళినట్టున్నారు. శరణ్య సౌండ్ తగ్గించు. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కాల్షియం టాబ్లెట్ మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు మధ్యాహ్నం పూట. Thank you Balamma. తిన్నారా? ఏం కూర? థైరాయిడ్ టాబ్లెట్లు హండ్రెడ్ ఎంజీ. పానీపూరికి పానీపూరికి వెళ్ళావా? మొన్న నేను చేసిన భయంకరమైన పానీపూరి బాగుందా? వాళ్ళు చేసినట్టు ఉండదులే, వాళ్ళు టేస్టింగ్ సాల్ట్ నల్లుప్పు వేస్తారుగా, వాళ్ళ టేస్ట్ మనకి రాదు, అదొకటి మిస్ అయింది. ఎలా ఉంది? పర్లేదా? దోసకాయ కర్రీనా? మాది కూడా అదే ఇవాళ. ఇల్లంతా మెడికల్ షాప్లో తయారైంది. పానీపూరి పర్లేదా? బండి పెట్టుకోవచ్చు అంటావా? ఇంకొంచెం నేర్చుకోవాలి పానీ తయారు చేయడం, ఇంకా నేర్చుకోవాలి కదా. పరగడుపున మధ్యాహ్నం ఎప్పుడు వేసుకోవాలి? వారానికి ఒకటి. ఏ టైంలో వేసుకోవాలి చెప్పలేదు. వారానికి ఒకటి అంటే ఇవాళ ఏ వారం? సోమవారం. ఇవాళ వేసుకుంటే మళ్ళీ సోమవారం. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి.
నుంచొని వేయలేనా పానీపూరీలు వేయలేనా నుంచొని? ఫ్రైడ్ రైస్ చేయలేము కదమ్మా ఇంత ముందులాగా. పానీపూరి బెటర్ ఏమో ఆలోచిస్తున్నా. ఎటు ఎటు వీలుగా ఉంటే అటు బిజినెస్. దేనికైనా కష్టం తప్పదు. అదైతే ఓ మూకుట్లో తిప్పాలి, మాయ గూళ్ళు పడిపోతుంది. చేయలేకపోతున్నాడు మామయ్య. శరణ్య తల్లి, శరణ్య కొద్ది వాటర్ ఇవ్వమ్మా, టాబ్లెట్ వేసుకుంటాను. నడుము పడిపోయింది హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి. మనం పానీపూరి బండి పెడితే అట్లా ముంచి ఎప్పటికప్పుడు ఇవ్వడం కాదు, ప్లేట్లో ఎన్ని ఎన్ని ప్లేట్కి ఇన్నని ఉంటుంది కదా, అన్నీ పెట్టేసేసి ఒక గ్లాస్లో రసం వేసి ఇచ్చేయడం, అప్పుడు వాళ్ళే వేసుకుంటారు. కంగారు కంగారు లేకుండా ప్రశాంతంగా తింటారన్నమాట. అలా పెట్టాలి. విజయవాడలో ఎక్కడ ఉండిద్ది అట్లాగే ప్లేట్లో పెట్టేస్తారు, ప్లేట్కి ఇన్నని ఉంటాయి కదా, అన్నీ వేసేసి కర్రీ వేసేసి రసం పోసి ఇచ్చేస్తారు. చిన్న గ్లాస్లో రసం వేసేస్తారు, వాళ్ళే పోసుకొని నిదానంగా తింటారు. ట్యాబ్లెట్లు ఇక్కడే ఉన్నాయి, తీసుకెళ్ళి లోపలికి. ఇదిగో ఇది కూడా అక్కడ తగిలివా. అమ్మ పడుకుందా? ఆమె తిన్నావా? హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎంతమంది ఉన్నారా బాలమ్మ? ఒక్కరు ఉన్నారా? ఎంతమంది ఉన్నారు లైవ్లో చూడు, నాకు సరిగ్గా కనబడట్లేదు, లైటింగ్ పడిపోతున్నారు. టీవీ చూస్తున్నా. త్రీ మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి వస్తున్నారో లైవ్. చేస్తున్నారు?
దేనికి ప్రిపేర్ అవుతున్నావు? ప్రిపేర్ అవుతున్నావా? ఏం ఏం ఆలోచిస్తున్నావు ఇప్పుడు నెక్స్ట్ సంగత? అమ్మాయి దెయ్యాల సినిమానా మామూలు సినిమానా శరణ్య? దెయ్యాలు ఎందుకు చూస్తున్నావు శరణ్య నైట్ పూట? తీసేయ సినిమా.
ఇప్పుడు కామెడీ ఉంది.
ఇప్పుడు కామెడీగానే ఉండిద్ది, నిద్దట్లో భయం వేసిద్ది. తీసే, నాన్న వస్తాడు తీసుకెళ్ళి ఇచ్చిరా. సినిమా మార్చు. నైట్ దెయ్యాల సినిమాలు చూసి అన్నిటికి భయపడిద్ది. హర్రర్ మూవీని భలే ఇంట్రెస్ట్గా చూస్తున్నారు పిల్లలు. శరణ్య తీసేయమ్మ సినిమా. ఏ ఏమైంది? ఎంసెట్ అంటే ఇంజనీరింగు, ఇంకా ఏంటి అన్నారు, సాఫ్ట్వేర్ కదా. ఈ రెండు ఇంజనీరింగ్ సాఫ్ట్వేర్ ఏదో అన్నారు, ఈ రెండింటికేనంటగా. డాక్టర్ అంటే ఎంసెట్ కాదన్నారుగా. ఏదైనా టైం వేస్ట్ చేసుకోకుండా మెడిసిన్ సైడ్ వెళ్తున్నావుగా, మళ్ళీ ఎందుకు డెసిషన్ మార్చుకున్నావు? ఏం కాదు, మెడిసిన్ కాదా? నీట్ రాయాలి డాక్టర్కి, మంచి మార్కులు రావాలి కదా దానికి కూడా. ఎంత ర్యాంక్ రావాలంటావు అది కొట్టాలంటే సీటు?
మొన్న వీడియో పెట్టే చూసావా? ఇంట్లో కూర్చొని ఫోన్లో ప్రిపేర్ అయ్యి రాసి సీట్ కొట్టిందంట ఒక అక్క. చాలా గ్రేట్ కదా. యూట్యూబ్లో చదువుకొని నీట్ ఎగ్జామ్ రాసి డాక్టర్ సీట్ కొట్టిందంట. నాకు భలే అనిపించింది అసలు. బయట అమ్మ బాబు లక్షలు లక్షలు తగలెడుతున్నా కానీ తిన్నగా చదివి రాయట్లే. ఇప్పుడు ఎంపీసీ చేసిన వాళ్ళకు కుదరదు నీట్ ఎగ్జామ్ రాయడానికి. అదేంటి, దానికి వేరే కోర్సులు చదవాలా? ఏం చదువులే బాబా, ఇన్ని రకాలు పెట్టి ఇన్ని కన్ఫ్యూజన్లు పెట్టి ఏం చదువులో ఏమో తెలుపుతలేదు అసలు నాకు. మరి ఏం చదవాలంటే బైపీసీయా? బైపీసీ చెయ్యాలి. ఇప్పుడు చేసుకోవచ్చు అది. ఎన్ని రకాలు ఎట్లా గుర్తుంటున్నాయో బుర్రల్లో. పిల్లలు చదువుకోపోతేనేమో మొద్దుల్లాగా వస్తున్నారు బయట. చదువులోనేమో మళ్ళీ ఇన్ని రకాలు పెడుతున్నారు, అదని ఇదని. బైపీసీ ఇంటర్లో తీసుకోవాలి. ఆహా. మరి ఇప్పుడు నీ ఆప్షన్ ఏంటి? డిగ్రీలో కూడా ఉంటాయి అనుకుంటా దీని నుంచి కూడా వెళ్ళొచ్చు అనుకుంటగా వేరే వాటికి, మెడిసిన్ సైడు. మాస్టర్లను కనుక్కోండి, చెప్తారు ఎవరన్నా మనకు అనుకూలంగా ఉన్న మాస్టర్లు.
చేయాల్సిందంతా చేసేసి ఏం చేయను అంటే ఎలా? ఓకే. అయినా ఎవరు రమ్మన్నారు నిన్ను?
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి సపోర్ట్ చేయండి.
కరెక్ట్గా టైంకి ఎవరు ఈరోజే రాలేదు.
మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ ఈవినింగ్ అందరికీ. భోజనం చేస్తారా? ఎంపీసీ జనరల్ తీసుకుంటే నెక్స్ట్ ల్యాబ్ జాబ్లు వస్తాయంట. మరి ఎంపీసీ జనరల్ డిగ్రీలో ఎంపీసీ జనరల్ ఐదు చదవాలా? జనరల్
అవసరం.
ఏయో ఉంటాయి అంట్రా ల్యాబ్ టెక్నీషియన్లు, తొందరగా జాబులు వస్తాయి అంట. రెండు సంవత్సరాలు చదివితే చాలంట, డిగ్రీకి వెళ్ళకుండా. డిగ్రీ అవసరమైతే ప్రైవేట్కి కట్టుకొని అది చదవాలి. ఏంటంటే రెండు సంవత్సరాల్లో అయిపోయిద్దంట ఈ కోర్సులు. ఈ ల్యాబ్ టెక్నీషియన్స్ ఇవి ఉంటాయి కదా, నర్సింగ్ ఇవేంటో రెండు సంవత్సరాలు అయిపోతాయి. వీడిని వీడిని అడిగారు మావయ్య వాళ్ళ ఫ్రెండ్స్, నాలుగు సంవత్సరాలు డిగ్రీ చేస్తావా లేకపోతే ఇలా రెండు సంవత్సరాల్లో అయిపోయి తొందరగా జాబ్ వచ్చేవి చేస్తావా, నువ్వు ఏది నిలకడగా ఉంటే అది మాట్లాడదాం, రెండు సంవత్సరాల్లో అయిపోతాయి.
అదే హౌస్ అనుకున్నాను.
టెక్నీషియన్స్ ల్యాబ్ టెక్నీషియన్స్ ఏదో అన్నారు, కను వాళ్ళకి తెలీదంట, కనుక్కొని తెలిసిన వాళ్ళని కనుక్కుంటాము అని చెప్పారు. డిగ్రీ అవసరమైతే ప్రైవేట్ కట్టుకోవచ్చు, ఆ సర్టిఫికేట్ కూడా ఉంటే రేపటి రోజున దేనికో దానికి ఉపయోగపడుద్ది. ఈ వస్తే ఈ ఈ జాబులు చేసుకోవచ్చు, అవి వస్తే దాని ద్వారా కూడా జాబ్ చేసుకోవచ్చు అంటున్నారు మరి అన్నయ్య వాళ్ళు, నిరీక్షణ అన్నయ్య కనుక్కోమని చెప్పాడు మామయ్య.
అంటే స్నానం చేసే క్యాండిల్ వెలిగించమన్నాను. కానీ చూడలేదు కదండి.
అలాగే ఎటుకన్నా వెళ్ళిపో, టెక్ ల్యాబ్ టెక్నీషియన్లు ఇవన్నా మంచియేగా, జాబ్స్ ఉంటాయిగా.
భూమి వీలైనంత వరకు
నర్సింగ్ కానీ. మన ఇవాళ వెళ్ళాము హాస్పిటల్కి అవనిగడ్డలో, అక్కడ ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారనుకున్నా, పేర్లు రాసేవాళ్ళు, బ్లడ్ టెస్టులు చేసేవాళ్ళు అన్నీ అందులోనే ఉన్నారు. మీరు ఇలాగ చేయడానికి ఏం చదవాలంటే ఏంటో కొన్ని కొన్ని చెప్పుకొచ్చారు, అర్థం కాలేదు నాకు. ఎవరిష్టం అండి వాళ్ళది, అవి చేయొచ్చు ఇవి చేయొచ్చు అని నాలుగైదు రకాలు చెప్పింది ఆ పిల్ల ఏంటి పేర్లు. ఇలా మా మేనగోడలు ఉంది, మెడిసిన్ సైడ్ వెళ్ళాలనుకుంటుందంటే ఏంటేంటో చెప్పుకొచ్చింది కోర్సులని. ఒకటి కూడా నాకు అర్థం కాలే, హడావిడిగా చెప్పేసింది. చాలా రకాలు ఉన్నాయి వీటిల్లో, మన ఇంట్రెస్ట్ని బట్టి ఇంకా మనం పెట్టే పెట్టుబడిని బట్టి. గవర్నమెంట్ కాలేజీలు కూడా ఉంటాయి కదా, మనం ట్రై చేసుకోవాలి.
ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎగ్జామ్ ఏదన్నా రాయడానికి కట్టొచ్చుగా, ఫ్రీ సీట్లు కూడా వస్తాయంట గవర్నమెంట్ కాలేజీలో. నేను నీకు ఒక లింక్ పెడతాను చూడు, ఈ నెలాఖరు వరకు ఉంది అది. దానికి అప్లికేషన్ పెట్టుకున్నాం అనుకో, ఎగ్జామ్ పడిద్దంట. ఆ ఎగ్జామ్ రాస్తే మంచి మార్కులు వస్తే ఫ్రీ సీట్ వచ్చిద్దంట. మనకు నచ్చినవి ఇంకా హాస్టల్ కానీ అన్నీ వాళ్ళే ఫ్రీగా ఇస్తారు మంచి మార్కులు వస్తే. ట్రై చేస్తావా? వెళ్ళిపోయావా? వాట్సాప్లో ఉంది, అది నీకు షేర్ చేస్తా, ట్రై చేయి. అప్లికేషన్ పెట్టి అదృష్టం బాగుండి మనకు తినే రాత ఉంటే ఎగ్జామ్ పాస్ అయ్యామనుకో మంచిగా ఫ్రీ సీట్ వస్తే ఎక్కడో చోటికి వెళ్ళి చదువుకోవచ్చు. చదువు ఉంటేనే ఏదైనా చేయగలరు. మా ఇంట్లో బల్లులు ఎక్కువ ఉన్నాయి, కాస్త తీసుకెళ్తావా?
సంగీతం నృత్యం ప్రపంచం కాబట్టి అలా మరో ప్రపంచం కూడా ఉంది. అదే వాడి కొడుకు పావని వాళ్ళ పెద్దమ్మ పావని ఏం తెలియకుండా ప్రేమలో పడింది. తన ప్రేమని తండ్రి అంగీకరించలేకపోయి
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా?
చేసుకుంటుంటే నేను కలలో కూడా అనుకోలేదు. ఆయన కోలుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టింది. ఉన్న రెండో అమ్మాయి మోహినిని ఇంకా అపురూపంగా చూసుకుంది. కానీ మరోలా ఆలోచించింది. అత్త చేసిన తప్పే తను కూడా చేసింది. మోహిని అతని భగవంతుడి కోసం ప్రేమలో పడింది.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్కి వచ్చిన లైక్ చేసి సపోర్ట్ చేయండి.
తన ప్రేమను తండ్రి అంగీకరించలేకపోయిన మోహిని
ట్వంటీ మినిట్స్కి టూ లైక్స్ వచ్చినాయి.
సంగీత్ మనల్ని ఊరేగింపులో
నా లైవ్ రికమెండేషన్ చేస్తున్నట్లేదు యూట్యూబ్.
ఎవరి వాడు
లైవ్లో ఉన్నది ఎవరో కామెంట్ చేయండి. వాళ్ళమ్మ నువ్వేనా? నువ్వైతే ఎస్ అని చెప్పు.
ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ప్రసాద్ చావు
తల్లి, దయ్యాల సినిమాలు తీయమని చెప్పానా? నైట్ పూట చూడకూడదు.
Hi friends, good evening. Like it, support చేయండి. ఓ నెంబర్ పెరిగింది, ఎవరో కొత్త మెంబర్ అయి ఉంటారు. ఎక్కడి నుంచి వస్తున్నారు లైవ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్తే డాక్టర్ గారు ఏం చెప్తున్నారు, ముందు వెయిట్ తగ్గాలి మీరు అని చెప్తున్నారు. మన ఒళ్ళు వెయిట్ అంతా నడుము మీద పడిపోయి బ్యాక్ పెయిన్ వచ్చింది. వెయిట్ తగ్గే మార్గాలు ఏమైనా ఉంటే చెప్పండి. ఏమన్నా కొంచెం తిన్నా ఇక్కడ పొట్ట ఫుల్ అవుతుంటే పెయిన్ ఇక్కడ వచ్చేస్తుంది, బ్యాక్ మీద పడిపోతుంది. హాయ్ అండి, welcome to my live అండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి లైవ్కి. ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి. ఫ్యాన్ ఎటు తిరుగుతుంది? హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి వస్తున్నారు లైవ్? ఆవులింతలు వచ్చేస్తున్నాయి, నిద్రపోయే టైం అయిపోయింది. మేము పడుకునేసరికి పన్నెండు అయిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకు ఉంటున్నామో తెలుస్తున్నా, నైట్ నిద్ర పట్టట్లా. పగలంతానేమో ఈ ఎండల వేడికి ఒళ్ళు నీరు గారిపోయి ఫ్యాను అల్లాడిపోతుంది. నైట్ ఎందుకు తిరుగుతుంది, పన్నెండింటి దాకా ఉంటున్నాం, మెలకువగా ఉంటున్నాం. మా వారు షాప్ నుంచి వచ్చేసరికి లేట్ అయింది, అలాగే పన్నెండు అయిపోతుంది పడుకునేసరికి.
ఆ కూతురు సంవత్సరాలు తెలిసిపోతుంది.
రోడ్డు అయితే పోస్తున్నారు మాకు. కొంచెం వరకు అయింది, ఇంకా చెయ్యాలి రోడ్డు, ఇంకా చాలా వరకు అవ్వాలి. అయినంత వరకు బాగుంది, అవ్వందేమో అంతా చిప్ బండ బండ కంకర రాళ్ళు, బండి అయితే స్కిడ్ అయిపోతుంది. బండి చాలా డేంజర్గా తోలాల్సి వస్తుంది, జాగ్రత్తగా. నేనేంటో ఫోన్ ఎంగ చూస్తే ఆవలింతలు వచ్చేస్తుంది, నిద్ర వస్తుంది. హాయ్ అండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి వస్తున్నారు కామెంట్ చేయండి. నా వాయిస్ వినబడుతుందా? ఒక అరగంట ఉండి ఆఫ్ చేసేస్తాను లైవ్, పడుకోవాలి, నడుము నొప్పి వచ్చేస్తుంది బాగా. లైవ్ వచ్చిన లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ అయితే వీడియో అప్లోడ్ చేసినా ఫుల్గా చూసి సపోర్ట్ చేయండి. లైక్ ఒకటి ఇవ్వండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాలు.
నేను బిజీగా ఉన్నా పర్వాలేదు, మీ అసిస్టెంట్ అయినా కొంచెం పంపించండి సార్. ఏంటండి?
Hi friends, welcome to my live అండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి.
ఇంకా రెండు నిమిషాలు ఉంటాను. ఇవాళకి ఇంతే లైవ్, ఇంకా కూర్చోలేకపోతున్నాను. Bye friends.